నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో రాజకీయ ముఖ చిత్రం మారబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే మొన్నటిదాకా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా ఉన్నటువంటి పోరు కాస్త కొంత సీన్ మారి బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా రెండు ప్రముఖ జాతీయ పార్టీల మధ్య పోరుగా కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో భవిష్యత్తులో జరగబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ లేదంటే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ గ్రౌండ్ కొంత మారుతున్నట్టుగా కనిపిస్తుంది. మొన్న తాజాగా వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఫలితాలు ఏదైతే టీచర్స్ గ్రాడ్యుయేట్ అట్లా ఈ రెండు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినటువంటి మూడు నియోజకవర్గాల్లో కూడా బీజేపీ గెలుపొందినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొంత గ్రౌండ్ మారుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో గ్రౌండ్ ఏ విధంగా ఉంది అంటే రాజకీయంగా కొంత పూర్తి స్థాయిలో ఇవాళ ప్రజల మూడ్ ఏ విధంగా ఉంది, తెలంగాణలో ఏమన్నా మారబోతుంది? ఇప్పటికే ప్రతి రాజకీయ పార్టీలు కూడా వ్యూహాలు పొందుతున్నటువంటి నేపథ్యం, బీసీ నినాదం అందుకున్నటువంటి నేపథ్యం, మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి కూడా తాజాగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామంటూ కూడా అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కొంత కేంద్రాన్ని బీజేపీని ఇబ్బందిని పెట్టే కొంత కార్యాచరణ రూపొందిస్తున్నటువంటి నేపథ్యంలో మరి అది బీజేపీకి లబ్ధి జరుగుతుందా లేకుంటే కాంగ్రెస్కి లబ్ధి జరుగుతుందా? మరి బీసీ నినాదం కానీ లేకుంటే ఎస్సీ వర్గీకరణ కానీ ఈ రాజకీయ అంశాలు ఎవరికి ప్లస్గా మారే అవకాశం ఉంటుంది, ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారు? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అట్లాగే స్ట్రాటజిస్ట్గా అనేక ఎన్నికలు చూసి మొన్నటి తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికలు అట్లాగే గతంలో అసెంబ్లీ ఎన్నికలు పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా అనలైజ్ చేసి కొంత ప్రజల మూడ్ను అద్దం పట్టినట్టు చూపిస్తున్నటువంటి రిపోర్ట్ ఇస్తున్నటువంటి ముఖేష్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. Chanakya Strategies నుంచి ఆయనతో మాట్లాడదాం, ఎట్లా ఉందో మాట్లాడదాం. నమస్తే ముఖేష్ గారు.
నమస్తే రాజేష్ గారు.
చాలా వరకు మనం గతంలో అనేక సర్వే వీడియోలు చేసాం, లేకుంటే రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా గ్రౌండ్లో ఏ విధంగా ఉందో మనం తీసుకెళ్ళాం.
అవును.
సో ఇప్పుడు తాజాగా తెలంగాణలో కొంత పొలిటికల్ సినారియో ఏమన్నా మారుతుంది అంటే డైనమిక్స్ కొంత చేంజ్ అవుతున్నట్టు కనిపిస్తుంది.
100%.
బీసీల చుట్టూ తిరుగుతోంది, కానీ ఆ బీసీల చుట్టూ తిరిగినటువంటి నేపథ్యంలో మొన్న బీసీల అభ్యర్థిగా ఉన్నటువంటి ప్రసన్న హరికృష్ణ కూడా ఓటమి చెందినటువంటి నేపథ్యం, అంటే ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది లేదు అని పక్కన పెడితే ప్రజల్లో ఏ విధంగా ఉంది ఫీడ్బ్యాక్?
అంటే <clears throat> వాస్తవానికి చెప్పాలంటే అండి, తెలంగాణ రాజకీయాల్లో మీరన్నట్లు మీరన్నది బీసీ నినాదం ఒకటే అన్నారు. అటు ఒక సైడ్ బీసీ నినాదం, ఇంకొక సైడ్ ఎస్సీ వర్గీకరణ కూడా తెలంగాణ రాజకీయాల్లో ఏంటంటే ఒక కీలక పరిణామంగా మారింది.
ఎస్.
ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తే ప్రజల్లో తీన్మార్ మల్లన్న సస్పెన్షన్కు ముందు వీళ్ళు ఎత్తుకున్న నినాదం బీసీ వాదం ఏదైతే ఉందో ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి జిల్లా స్థాయిలో మీటింగ్లు పెట్టుకొని వరంగల్లో భారీ బహిరంగ సభ తర్వాత బీసీ వాదానికి అడ్డుపడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులు కానీ తిడుతున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత బీసీ వాదం అనేది ప్రజల్లో కొంచెం ఎక్కువగా అదైంది. దాని తర్వాత ఈ కులగణనలో ముఖ్యంగా కొన్ని వర్గాల వారికి అన్యాయం జరిగిందంటూ మళ్ళీ కులగణన రీస్టార్ట్ చేసి మళ్ళీ కులగణన కంప్లీట్ అయిన తర్వాత నిన్న అసెంబ్లీలో చూస్తే బీసీకి 42%, బీసీలకు 42% బిల్లును ప్రవేశపెట్టిన తర్వాత telangana రాజకీయాల్లో అయితే ఒక బీసీ వాదం స్ట్రాంగ్గా ఎమర్జ్ అయిందని క్లియర్గా చెప్పుకోవచ్చు.
కానీ బీసీ వాదం స్ట్రాంగ్గా ఎమర్జ్ అయిన తర్వాత కూడా మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో అది పెద్దగా పనిచేస్తున్నట్టుగా కనిపించట్లే.
అంటే పెద్దగా పనిచేసింది అనడం కన్నా ఇక్కడ డబ్బు అనేది కొంచెం కీలక పాత్ర పోషించింది. వాస్తవానికి చెప్పాలంటే మీకు తెలుసు ప్రత్యక్షంగా అటు బీఆర్ఎస్ పార్టీ పోటీలో లేకున్నా సరే అటు Congress party and BJP party ఇద్దరు నాయకులు కూడా ఒక ఆర్థికంగా బలంగా ఉండి వాళ్ళు డబ్బు ప్రవాహం ఎంత గుమ్మరించినా కానీ సింగిల్ రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా సుమారు 60,000 ఓట్లు తెచ్చుకున్న ప్రసన్న హరికృష్ణ అంటే నైతిక గెలుపుగా ఆ బీసీ వాదం వాడు గెలిచినట్టే చెప్పాలి.
అవును, ప్రజలు కూడా నైతిక గెలుపు ప్రసన్నత అని అంటున్నారు క్లియర్గా.
సోషల్ మీడియాలో కూడా మనం చూడడం జరిగింది. అంటే ఈరోజు కోట్ల కోట్లు గుమ్మరిస్తేనే ఎమ్మెల్యేలుగా గెలిచే రోజులు వచ్చినప్పుడు రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా త్రిముఖ పోటీ గట్టిగా ఇచ్చి సుమారు గెలుపుకు ఓటమి మధ్య 5,000 ఓట్లే తేడా, సుమారు 5,000 ఓట్లతోటే ఓడిపోయిన ప్రసన్న హరికృష్ణ బీసీ బిడ్డాయి బీసీ వాదాన్ని స్ట్రాంగ్గా గెలిపించిన అక్కడ ప్రజలు 100% చెప్పారు.
సో ఇప్పుడు telangana లో బీజేపీ ఖచ్చితంగా నెక్స్ట్ అధికారమే దిశగా అడుగులు వేస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా గెలుపు తర్వాత వాళ్ళు కొంత telangana ను ఖచ్చితంగా టార్గెట్ చేసి అధికారం సొంతం చేసుకునే లక్ష్యం కనిపిస్తుంది. అది సాధ్యపడే అవకాశం ఉంటుందా భవిష్యత్తులో?
అంటే భవిష్యత్తులో సాధ్యపడే అవకాశం ఉండేదంటే ఆ భవిష్యత్తు రాజకీయాలు ఎట్లా ఉండబోతున్నాయి మనం ఒకసారి చూడాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం మీద వస్తున్న ఈ వ్యతిరేకత, అసంతృప్తి భావం అయితే దాన్ని అందిపుచ్చుకోవడంలో 100% బీజేపీ ప్రధాన స్థానంలో ఉంది. అంటే ఒక సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ స్ట్రాంగ్గా ఉంది తప్ప గ్రౌండ్లో కార్యకర్తల్ని కాపాడుకోవడంలో మాత్రం బీఆర్ఎస్ కొంచెం వెనకబడుతూ ఉంది. కానీ బీజేపీ పార్టీ మాత్రం 100% వాళ్ళ గ్రాఫ్ను పెంచుకోవడం కోసం దినదినాభివృద్ధి అంటాం కదా, వాళ్ళు చేస్తున్నారు. ఒకసారి telangana లో బీసీ వాదాన్ని స్ట్రాంగ్ చేయడం కోసం, బీసీలకు పెద్దపీట వేయడం కోసం, telangana రాష్ట్రంలో కూడా మళ్ళీ బీసీలకు పట్టం కట్టడం కోసం ఏంటంటే బీసీ బిడ్డని రాష్ట్ర రాజకీయ నాయకు రాష్ట్ర అధ్యక్షుడిగా పెట్టడం కోసం బీజేపీ కసరత్తు చేస్తుంది. బీసీ వాదాన్ని ఇంకొంచెం స్ట్రాంగ్ చేయడం కోసం బీజేపీ కూడా
అన్ని రాజకీయ పార్టీలు బీసీల చుట్టూ తిరుగుతున్నాయి.
అంటే కాంగ్రెస్ పార్టీ కూడా తీసుకుంది,
కాంగ్రెస్ అయినా కాంగ్రెస్ బీజేపీ రెండు తిరుగుతున్నాయి. కానీ ఇక్కడ ఎవరు బీఆర్ఎస్ తప్ప.
బీఆర్ఎస్ తప్ప, బీఆర్ఎస్ తప్ప.
బీఆర్ఎస్ ఎట్లా మార్చే పరిస్థితి లేదు, ఎందుకంటే అధ్యక్షుడు ఆయనే ఉండాలి కాబట్టి అవకాశం లేదు.
అవును,
కానీ ఇప్పుడు ఫ్యూచర్లో బీజేపీ ఖచ్చితంగా ఈ ఎమ్మెల్సీ రిజల్ట్ తర్వాత కొంచెం జోష్ పెరిగినటువంటి మాట వాస్తవం.
100% పెరిగింది.
కానీ మీరంటున్నారు ప్రజా పోరాటాలు ఏమి పెద్దగా ప్రతిపక్షంలో ఉండి బీజేపీ చేస్తున్నటువంటి దాఖలాలు లేవు.
అవును.
కానీ ఎట్లా అది ఓటు కింద మలుచుకోగలుగుతున్నారు?
అయితే ఒక side BRS party social media strong అయింది అంటే వాళ్ళు పెద్దగా చేసింది ఏమీ లేదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి కోసం పనిచేసిన సోషల్ మీడియా కార్యకర్తలను ఎలక్షన్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మర్చిపోవడమే BRS party social media strong అవడానికి కారణమైంది. అదేవిధంగా ఈరోజు బీజేపీ పార్టీ వాళ్ళు పెద్దగా చేసింది ఏమీ లేదు. వాళ్ళ గ్రాఫ్ పెంచుకోవడం కోసం మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తే ఏంటంటే సుమారు 8, 8 స్థానాలు గెలుచుకున్న పార్లమెంట్ స్థానాల తర్వాత కాంగ్రెస్ చేస్తున్న వాళ్ళ వైఫల్యాలే మళ్ళీ ఇక్కడ బీజేపీ పార్టీ కొత్తగా ఏం చేయకపోయినా వాళ్ళ గ్రాఫ్ పెరగడానికి అయితే కారణం అయితే 100% అవుతుంది.
కానీ మీరు కాంగ్రెస్ వైఫల్యాలు అంటున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నడూ లేని విధంగా రైతు రుణమాఫీ కానీ లేకుంటే చాలా వరకు ఇప్పుడు కోట్లాది మంది లక్ష అంటే మహిళలను కూడా కోటాధీశ్వరులు చేస్తా అంటూ కూడా రేవంత్ రెడ్డి స్టేట్మెంట్స్ కానీ లేకుంటే జరుగుతున్నటువంటి రాజీవ్ యువ వికాసం కానీ.
రాజేష్ గారు, ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తా. మీరు రుణమాఫీ అన్నారు, ఒక్కొక్క పాయింట్ గురించి మాట్లాడతా. మీరు నేను మైక్ పట్టుకొని ప్రజల్లోకి వెళ్దాం. రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో ఉన్న మీరు ఏ నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసుకోండి, ఏ గ్రామమైనా సెలెక్ట్ చేసుకోండి. ఆ గ్రామంలో ఒక 100 మంది రైతులుంటే 100కు 100 రైతు రుణమాఫీ అయింది అంటే 100% రుణమాఫీ సక్సెస్ అయిందని చెప్పాలి. కానీ ఈరోజు ప్రతి గ్రామంలో 50 to 60% రైతులకు రుణమాఫీ అయింది, కొంతమంది కాలేదనేది మా సర్వేలో వెల్లడైన నిజం. సో ఈరోజు అదే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైఫల్యానికి ప్రధాన కారణం. రెండోది మహిళలు. ఏ రాష్ట్రంలో అయితే మహిళల్లో అసంతృప్తి ఛాయలు కమ్ముకుంటాయో ఆ రాష్ట్రంలో ప్రభుత్వాల పనితీరు, ప్రభుత్వాలు మారే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఉదాహరణకు మన రాష్ట్రంలో చూస్తే ఎలక్షన్స్కు ముందు మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అన్నది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా చదువు డిగ్రీ కంప్లీట్ చేసుకున్న యువతులకు స్కూటీలు ఇస్తా అని చెప్పారు.
కాదు, ఇక్కడ ఈ విషయం కోసం చిన్న డీవియేషన్. సీఎం రేవంత్ రెడ్డి అయినా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తుంది ఏంటంటే ప్రభుత్వం ఖజానా కలాస్ అయిపోయింది, ఏమీ మిగలలేదు, అప్పులకే సరిపోతుంది, జీతాలకు ఇచ్చే పరిస్థితి కూడా లేదు అని ఆయన స్వయంగా ఢిల్లీ వేదికల మీద చెప్తున్నారు కదా.
అదేనండి. సో అటువంటప్పుడు అంటే మహిళలకు తులం బంగారం అండ్ కళ్యాణ లక్ష్మి పథకం కింద ఇస్తా అని చెప్పారు. అయితే ఇదేమైందంటే మహిళల్లో కొంచెం అసంతృప్తి ఛాయలు కమ్ముకొని వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఆ టైంలో ఖజానా ఖాళీ అయినప్పుడు లోకల్ ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గాల్లో ఉండి ఆ నియోజకవర్గాల్లో అవేర్నెస్ క్యాంపులు పెట్టి వాళ్లకు తోడు అందుబాటులో ఉంటే 100% ఇంత వ్యతిరేకత రాకపోతుండే.
కానీ మీరు ఆ మాట అంటున్నారు, కానీ సీఎం రేవంత్ రెడ్డి తాజాగా చిట్చాట్లు ఆయన మాట్లాడింది మళ్ళీ నేనే సీఎం, మరోవైపు నా సంక్షేమ పథకాలు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళే మా ఓటర్లు అని ఆయన క్లియర్గా నమ్మకం పెట్టుకున్నటువంటి పరిస్థితి.
నిన్న చిట్చాట్లో కాదు, కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బహిరంగ సభలో చెప్పారు, వరుసగా 3 సార్లు నేనే సీఎం అవుతా అని చెప్పారు. అంటే మళ్ళీ నేనే సీఎం అనేది ప్రజలు నిర్ణయిస్తారు సీఎం అనేది. బట్ వ్యతిరేకత అనేది కమ్ముకుంది. ఈ వ్యతిరేకత అనేది బీజేపీని అందిపుచ్చుకొని బీజేపీ ఏం చేస్తుందంటే స్ట్రాటజికల్గా బీసీ వాదాన్ని కొంచెం స్ట్రాంగ్ చేస్తూ కొంచెం దాన్ని ఏమంటాం గ్రాఫ్ను పెంచుకునే ప్రయత్నం అయితే బీజేపీ పార్టీ చేస్తుందని చెప్పాలి.
సో ఇప్పుడు బీజేపీ బీసీ నినాదం చుట్టూ తిరుగుతుంది. అట్టనుకుంటే మరి బీసీలకు ఎక్కువ అవకాశాలు కల్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ. 42% రిజర్వేషన్ సంబంధించినటువంటి బిల్లు కూడా పాస్ చేసి ఇప్పుడు పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ కోసం పంపించాల్సినటువంటి పరిస్థితి. ఈ పరిణామాలు ఎట్లా ఉండే అవకాశం ఉంటుంది?
100% ఇండైరెక్ట్గా ఇక్కడ చెప్పకుండా చెప్పాలి, ప్రజల్లో ఒక అనుమానం అయితే స్టార్ట్ అయింది. ఏంటంటే రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్గా బీజేపీ గ్రాఫ్ను పెంచుతున్నాడా అని ఒక ఆలోచన ప్రజల్లో మొదలైంది. 100% అంటే ఈ ఆలోచన కనుక స్ట్రాంగ్ చేస్తూ ఇంకొక స్టేట్మెంట్ ఏదైనా ఇచ్చిందంటే 100% ఏంటంటే చెప్పకనే చెప్పాలి, బీజేపీ పార్టీ గ్రాఫ్ పెరుగుద్దని చెప్పాలి. రెండో విషయం,
అంటే గ్రాఫ్ పెరుగుతున్న ముందే పసిగట్టేటువంటి రేవంత్ రెడ్డి ఇరుకాటంలో పెట్టే ప్రయత్నం జరుగుతుందా?
ప్రయత్నం అంటే అంత స్ట్రాటజికల్గా చేస్తారనేది క్లియర్గా లేదు. ప్రస్తుతానికైతే ఏంటంటే ఉన్న అసంతృప్తి ఛాయల్ని సర్దిపుచ్చుకునే కార్యక్రమాలు రేవంత్ రెడ్డి చేస్తున్నారని చెప్పుకోవాలి. అంటే తెలంగాణలో ఏర్పడుతున్న వ్యతిరేకతని సర్దిపుచ్చుకోవడం కోసం నిన్నటి నిన్న రాజీవ్ వికాస్ పేరుతో ఆల్మోస్ట్ 6,000 కోట్లు ప్రకటించాడు. అండ్ ఇంకొకటి దీనిలో భాగంగానే నిన్న యూనివర్సిటీ విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు అన్న మాట ఏంటంటే ఉద్యమకారులకు 250 గజాల స్థలంతో పాటు క్యాష్ ఇస్తా అని ఆ రోజు ఎలక్షన్స్ ముందు చెప్పారు. 6,000 కోట్లే ఉంటే ఫస్ట్ ఇది ఇవ్వచ్చు కదా, ఆ రోజు ప్రకటించింది, ఇది ఎందుకు ఇస్తున్నారు ఒక అనుమానాలు కూడా ఆ ప్రజల్లో స్టార్ట్ అయ్యాయి. అట్ the same time ఈ 6,000 కోట్లు మళ్ళీ నిన్న పేపర్లో ప్రకటించినట్టు స్థానిక ఎమ్మెల్యే నిర్ణయించిన వాళ్ళకే లోన్స్ అనేది ఒకటి జరిగింది. అంటే స్థానిక ఎమ్మెల్యే ఎవరిని నిర్ణయిస్తారు? వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళ పార్టీ కార్యకర్తలు, మిగిలిన వాళ్ళు నిరుద్యోగులు కాదా అనే అనుమానాలు కూడా స్టార్ట్ అయినాయి. సో ఏదైనా కానీ వాళ్ళు చేస్తున్న చర్యలు కొంచెం అసంతృప్తికి పెంచుకునే దిశగా ఉన్నాయి తప్ప తగ్గించుకునే దిశగా అయితే లేవని క్లియర్గా చెప్పుకోవాలి.
సో భవిష్యత్తులో జరగబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ లేకుంటే స్థానిక సంస్థల ఎన్నికల మీద కానీ ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు ఇంపాక్ట్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
100% అయితే స్థానిక సంస్థల ఎన్నికలు మొన్నటికి మొన్న జరగాల్సి ఉండే. ఒకవేళ జరిగితే ఎక్కడ ఫెయిల్ అవుతుందన్న క్రమంతో కొంచెం ఎలక్షన్స్ జరిపారని ప్రజల్లో అనుమానాలు అయితే ఉన్నాయి. అంటే ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి, ప్లస్ ప్రజల్లో కొంచెం వ్యతిరేకత ఛాయలు కమ్ముకున్నాయి కాబట్టి ఏదైనా జరిగే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. సో ఈ లోపు జూన్ జూలైలో వచ్చే ఎన్నికల్లో ఇంకా టైం ఉంది కాబట్టి ఈ లోపు పార్టీ పనితీరు మీద వచ్చిన అసంతృప్తిని కొంచెం సరిపుచ్చుకొని ఎన్నికలకు వెళ్ళే దిశగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. At the same time Congress party మీద వచ్చిన గ్రాఫు అంటే వ్యతిరేకత నెగిటివ్ దాన్ని క్యాచ్ చేసుకుని బీజేపీ వెళ్ళాలని ముందుకుంది. కానీ రూరల్ ప్రాంతాల్లో మాత్రం బీజేపీ ఇప్పుడే సెట్ అవ్వదు. స్థానిక సంస్థల్లో బీజేపీ పూర్తిగా సెట్ అవ్వదు. కానీ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మాత్రం బీజేపీ పార్టీ బలంగా పాతుకుపోయే అవకాశం అయితే క్లియర్గా కనపడుతుంది.
కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీకి పెద్దగా రూరల్లో గ్రౌండ్ కరెక్ట్గా లేదు. ఎందుకంటే క్యాడర్ కానీ లేకుంటే అంత పెద్ద క్షేత్రస్థాయిలో కార్యకర్తలు కూడా ఉన్నారా లేదనే ఒక డైలమా కూడా చాలా మందిలో ఉంది.
అవును అవును,
ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు రాజకీయంగా 42% రిజర్వేషన్ బీసీలకు కనుక ఇంప్లిమెంట్ చేసి వాళ్ళకి అవకాశాలు కనుక కల్పిస్తే కొంత కాంగ్రెస్ వైపు ప్రజలు మొగ్గు చూపే అవకాశం లేదంటే స్థానిక అంటే రూరల్ ఓటర్స్ అంతా కూడా కాంగ్రెస్ రూరల్ బేస్ ఎక్కువ ఉంది కాబట్టి.
అంటే నేను అందుకే చెప్తున్నాను, ఈ ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. ఈ 3.5 సంవత్సరాలు ఏంటంటే రూరల్ ప్రాంతాల్లో మాత్రం గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచ్ ఎన్నికలు అయితే ఇనానమస్లో ఎక్కువ అవుతాయి కాంగ్రెస్ అభ్యర్థులు, ఎందుకంటే కొన్ని లక్షల లక్షలు పెట్టి గెలిచే అభ్యర్థులు లేరు కాబట్టి. ఇక ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి కొంచెం అనుకూల అంశాలే ఉంటాయి. కొన్ని అక్కడ కూడా అర్బన్ ప్రాంతాలు కొన్ని ఉంటాయి, మేజర్ గ్రామ పంచాయతీలు ఉంటాయి.
అవును.
అక్కడ మాత్రం త్రిముఖ పోటీలు, బీఆర్ఎస్ కూడా స్ట్రాంగే ఉంది గ్రౌండ్లో. అంటే ఇప్పుడు రూరల్లో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ రైతుల్లో కానీ మహిళల్లో కానీ వచ్చిన వ్యతిరేకత, కేసీఆర్ మీద కొంచెం దాన్ని ఏమంటాం నమ్మకం పెరుగుతూ వస్తుంది. అక్కడ త్రిముఖ పోటీ జరిగిన కాడ మాత్రం కొంచెం ఓట్ బ్యాంక్ చీలిపోయే అవకాశం ఉంటుంది.
సో మీరు కేసీఆర్ మీద నమ్మకం అంటున్నారు. ఆయనేమో ఫామ్ హౌస్ వదిలిపెట్టి రావట్లేదు, ఈ సెషన్లో నేను నా దెబ్బ ఏంటో చూపిస్తా, తడాకా చూపిస్తా అని చెప్పినటువంటి కేసీఆర్ అసెంబ్లీకి ఒకరోజు వచ్చి తూతూ మంత్రంగా వచ్చి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి.
కానీ ఇప్పటివరకు నేను మొన్న రీసెంట్గా జనవరిలో సంవత్సర పాలన మీద సర్వే రిపోర్ట్ రిలీజ్ చేసినాం. బీఆర్ఎస్ ప్రభుత్వం మీద తెలంగాణ ప్రజల్లో ఏంటంటే గ్రాఫ్ పెరగాలి అంటే మళ్ళీ కేసీఆరే రావాలి, బట్ not KTR అనే ఒక ఆలోచన ప్రజల్లో ఉంది. కేటీఆర్ కాకుండా కేసీఆర్ ప్రజల్లోకి వచ్చి కేసీఆరే ముందుండి నడిపిస్తే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ పార్టీ ఓటర్లు కానీ కొంచెం యాక్టివేట్ అయ్యే అవకాశం ఉంది.
కొంచెం వాళ్ళు యాక్టివేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అయితే ఈ ఆలోచన ప్రజల్లో ఉంది వాస్తవానికి. మరి బీఆర్ఎస్ పార్టీ ఏ చర్యలు తీసుకుంటుంది అనేది ఒకసారి చూసుకోవాలి.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి పదే పదే అసెంబ్లీకి రమ్మని ప్రతిపక్షంలో 57 లక్షలు ఆయన ఇప్పటిదాకా జీతభత్యాలు తీసుకొని ఇప్పటిదాకా రాకపోవటాన్ని కొంత అసెంబ్లీ వేదికగా ఆయన ఎండగడుతున్నటువంటి నేపథ్యం, ఇది కొంత ప్రజల్లో ఆలోచన చేసే ఒక దిశగా ఏమైనా వెళ్తుందా?
అంటే వాస్తవానికి చెప్పాలంటే రాష్ట్ర రాజకీయాలు ఎట్లా ఉంటాయంటే ఒక విషయం మర్చిపోవాలంటే రెండో విషయాన్ని తెర మీద తీసుకొస్తారు ఏదైనా ఇష్యూ. అయితే తెలంగాణ రాజకీయాలు ఏంటంటే ఒక మేజర్ ఇష్యూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద కొంచెం ఏర్పడిన విమర్శలు.
విమర్శలు
ఈ మర్చిపోవాలంటే కొత్త ఇష్యూని తెర మీదకి తీసుకురావాలి కాబట్టి ప్రతిపక్షాన్ని మళ్ళీ అసెంబ్లీలోకి తీసుకొచ్చి కొంచెం ప్రతిపక్షం మీద ఎక్కువ చేసినప్పుడు ఏంటంటే కొంచెం ఇది డైల్యూట్ అవుతున్న విషయంతో ఒక స్ట్రాటజికల్ స్టెప్స్ ఏమి తీసుకుంటాయి. వారే చేయాలనుకుంటే 100% ఇప్పుడు ఈరోజు 3,20,00,000 రేపు బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఉద్యమకారులకు కానీ రైతు రుణమాఫీకి కానీ పూర్తి అవకాశం ఇచ్చేసి ఈ రెండు క్లియర్ చేసుకుంటే 100% ఈరోజు ఏర్పడిన అసంతృప్తి మళ్ళీ రిజాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా.
ఇవ్వాలి.
కానీ ప్రస్తుతానికి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు మీద తీవ్ర విమర్శలు అయితే ప్రజల్లో ఉన్నాయి.
Thank you Mukesh గారు. సో ఇది ఖచ్చితంగా తీవ్ర విమర్శలు కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్నప్పటికీ కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కొంత కాంగ్రెస్కి పాజిటివ్ వేవే కనిపిస్తుంది. మరోవైపు జిహెచ్ఎంసీ ఎన్నికల వరకు వచ్చే వరకు కొంత బీజేపీ కొంత పుంజుకునే అవకాశం ఉంది. మొత్తం మీద తెలంగాణలో బీజేపీ పాగా వేయాలనే లక్ష్యంతో అయితే కొంత వేగంగా పావులు కదుపుతున్నారు. మరోవైపు అధిష్టానం కూడా బీసీ నినాదం తల మీదకి ఎత్తుకున్న తర్వాత కొంత గ్రౌండ్ కొంత మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అనేది ముఖేష్ గారి విశ్లేషణ. సో మీరు కూడా తెలంగాణలో ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది, ఈ ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఏ విధంగా ఉంది, మరోవైపు భవిష్యత్తులో బీజేపీ కొంత పావులు కదిపితే ఎంత వరకు వాళ్ళ ఆలోచనలు కానీ లేకుంటే వాళ్ళ స్ట్రాటజీస్ కానీ వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉంటాయి? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.